మూడో ప్రశ్న. రచన జొన్నలగడ్డ రత్న, చందమామ కథ. విక్రమపురి రాజ్యాన్ని పాలించే వినోదవర్మకు సాహిత్య శాస్త్ర చర్చలంటే చాలా ఇష్టం. ఆయన ఎక్కువ కాలాన్ని పండిత గోష్ఠులలో గడుపుతూ ఉండేవాడు. అదే అదనుగా తీసుకుని రాజుకు స్వయాన మేనల్లుడు, సైన్యాధిపతి అయిన నాగవర్మ పరిపాలనలో అనవసరపు జోక్యం కలిగించుకుంటూ నిరంకుశమైన పద్ధతులతో ప్రజలను నానా యాతనలు పెట్టసాగాడు. ఇలా కొంతకాలం జరిగాక నాగవర్మకు రాజును పదవి నుంచి తొలగించి తానే సింహాసనం ఎందుకు ఆక్రమించుకోకూడదు అన్న దురాలోచన కలిగింది. అందుకోసం అతడు పథకాలు వేయడం ప్రారంభించాడు. మంత్రి మాణిక్యవర్మ నాగవర్మ చేస్తుందంతా గమనిస్తూనే ఉన్నాడు. ఒకరోజున ఆయన రాజును కలుసుకుని నాగవర్మ చేస్తున్న ఆగడాలు, చేయబోతున్న కుతంత్రాలు అంతా పూసగుచ్చినట్టు చెప్పి, మహారాజా, తమరు వెంటనే తగిన చర్యలు తీసుకోకపోతే పెద్ద ముప్పు వాటిల్లగలదు అని హెచ్చరించాడు. వినోదవర్మకు సహజంగా బంధువులంటే ఎంతో అభిమానం, నమ్మకం. ఆ కారణం చేత ఆయన నాగవర్మను పిలిచి సంగతి తెలుసుకున్న తర్వాతే ఏమి చేయాలన్నది ఆలోచిద్దామనుకున్నాడు. ఆయన మర్నాడు నాగవర్మను పిలిపించి మంత్రి చెప్పిందేమిటో అతడికి వివరించి, ఇదంతా నిజమేనా అని గద్దించి అడిగాడు. నాగవర్మ చేతులు జోడించి, నేను మీకు హాని తలపెట్టడమా? కానీ ఒక విషయం మాత్రం నిజం. తమకు ఎలాంటి అసౌకర్యము శ్రమ లేకుండా పరిపాలన సక్రమంగా సాగిపోవాలన్నది నా అభిప్రాయం. అందువల్ల వీలైనప్పుడల్లా ప్రజల మధ్యకు వెళ్ళి వాళ్ళ అవసరాలు తెలుసుకుని తగిన విధంగా పరిష్కరించి వస్తున్నాను. వాళ్ళేం చేయాలనుకున్నా మాట్లాడుకోవాలనుకున్నా కావలసినంత స్వేచ్ఛ ఉన్నది. ఆ కారణంగా ప్రజలు మునుపటి కన్నా తమరిని ఎక్కువగా అభిమానిస్తున్నారు అన్నాడు. నువ్వు చెప్పిన దానికి మంత్రి చెప్పిన దానికి ఎక్కడా పొంతన లేదు అన్నాడు వినోదవర్మ. బహుశా మంత్రి గారికి నేను చేస్తున్న మంచి పనులు చూసి ద్వేషభావం కలిగి ఉంటుంది. పరిపాలన గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకునేందుకు వాళ్లను సభకు పిలిపించి తమరే ప్రశ్నించవచ్చు కదా అన్నాడు నాగవర్మ. ఆ సలహాకు రాజు వినోదవర్మ కొంత ఆశ్చర్యపడి, సరే, రేపు ప్రజలను సభకు రావాల్సిందిగా చాటింపు వేయించు అన్నాడు. రాజు వినోదవర్మ ప్రజల కష్టసుఖాలు స్వయంగా తెలుసుకునేందుకు సభ ఏర్పాటు చేస్తున్నట్టు దేశం నలుమూలలా నాగవర్మ చాటింపు వేయించాడు. అయితే దాంతోపాటు నాగవర్మ అనుచరులు పట్టణాలు పల్లెలు తిరిగి రేపు రాజ్యసభలో ఎవరైనా నాగవర్మకు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్లకు పుట్టగతులు లేకుండా చేయగలమని బెదిరించారు. అది విన్న ప్రజలు చాలామంది లేనిపోని బాధలకు గురి కావడం ఎందుకని సభకు రావడం మానేశారు. ఇక మర్నాడు రాజ్యసభకు వచ్చిన వాళ్ళంతా నాగవర్మ అభిమానులే. వాళ్ళంతా రాజ్యంలో ఎలాంటి అభివృద్ధి పనులు జరుగుతున్నవో చెప్పి అందుకు నాగవర్మ సహాయమే ముఖ్య కారణం అని అతన్ని పొగడసాగారు. మంత్రి మాణిక్యవర్మ జరుగుతున్న కుతంత్రమంతా చూస్తూ నిస్సహాయుడిగా ఉండిపోయాడు. రాజు వినోదవర్మ పట్టరాని సంతోషంతో, అయితే నా మీద కానీ నా పరిపాలన మీద కానీ మీలో ఎవరికీ చెడ్డ అభిప్రాయం లేదని అనుకోవచ్చా అని వాళ్ళను ప్రశ్నించాడు.
అందుకు నాగవర్మ మనుషులు ఉత్సాహంగా కరతాళ ధ్వనులు చేస్తుండగా వాళ్ల మధ్య నుంచి గోవిందుడనే యువకుడు ముందుకు వచ్చి వినయంగా, మహారాజా, తమ పరిపాలనను విమర్శించేటంత గొప్పవాణ్ణి కాకపోయినా అవకాశం ఇచ్చారు కనుక తమరిని మూడు ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను అన్నాడు. రాజు అమితాశ్చర్యంతో ఆ యువకుడి కేసు చూస్తూ, ఏమిటా ప్రశ్నలు అని అడిగాడు. మహారాజా, దేశంలో ప్రజలు ముప్పూటలా సుష్టుగా భోజనాలు చేస్తున్నారని ప్రచారం జరుగుతున్నది. అయితే సగానికి సగం మంది ప్రజలు ముష్టి ఎత్తుకుని ఎందుకు బతుకుతున్నట్టు? ముష్టి వాళ్లను ప్రజలుగా లెక్కించరా అని అడిగాడు గోవిందుడు. రాజు నాగవర్మ కేసు కోపంగా చూశాడు. నాగవర్మ ఏదో చెప్పబోయేసరికి రాజు అతన్ని వారించి గోవిందుడితో, నీ రెండో ప్రశ్న ఏమిటి అన్నాడు. దేశంలో ప్రజలందరూ ఎవరి పనులు వారు నిర్భయంగా చేసుకుపోతున్నారని, వారు మాట్లాడడానికి కావలసినంత స్వేచ్ఛ ఉన్నదని చెప్పబడుతున్నది. తమరు నిజం పరిశీలిస్తే వేల కొద్దీ జనం చెరసాలల్లో మగ్గుతున్నారు. వాళ్ళందరినీ ఏం నేరాలు చేశారని చెరసాలల్లో పెట్టినట్టు అని అడిగాడు గోవిందుడు. అప్పుడు రాజు గంభీరంగా, అలాగా, అయితే నీ మూడో ప్రశ్న ఏమిటి అని అడిగాడు. గోవిందుడు రాజుకు చేతులు జోడించి, మహారాజా, నాదొక చిన్న మనవి. ఈ మూడో ప్రశ్న కొద్ది రోజుల తర్వాత నా తండ్రి వచ్చి అడగవచ్చు, అందుకు అనుమతించండి అని కోరాడు. గోవిందుడు అలా కోరగానే రాజు అతన్ని దగ్గరకు రమ్మని పిలిచి ఆప్యాయంగా అతడి భుజం తడుతూ, దేశానికి కావాల్సింది నీ వంటి ధైర్యవంతులైనటువంటి యువకులు. నీ మొదటి రెండు ప్రశ్నలు నాకు అర్థమయ్యాయి. వాటికి సముచితంగా సమాధానం చెప్పే బాధ్యత నా మీద ఉన్నది. నీ తండ్రి నన్ను అడగగలడన్న ఆ మూడో ప్రశ్న ఏమిటో అతడు అడగనక్కర్లేకుండానే నేను గ్రహించాను. అతడు ఆ ప్రశ్న అడగడానికి కూడా నేను ఎలాంటి అవకాశం కల్పించదలుచుకోలేదు అంటూ భటుల్ని పిలిచి నాగవర్మను అతన్ని సమర్థించే ప్రతి ఒక్కడిని అక్కడికక్కడే బంధించమని ఆజ్ఞాపించాడు. ఇది చూసి మంత్రి మాణిక్యవర్మ విస్తుపోయాడు. రాజాజ్ఞ ప్రకారం నాగవర్మ అతని అనుచరులు చెరసాలలో పెట్టించబడ్డారు. తర్వాత రాజు వినోదవర్మ స్వయంగా పరిపాలనా బాధ్యతలు స్వీకరించి రాజ్యంలో సుఖశాంతులు పునరుద్ధరించాడు. అది జరిగిన కొన్నాళ్లకు ఒకనాడు మంత్రి మాణిక్యవర్మ రాజుతో, ప్రభు, నాగవర్మ అతడి అనుచరులు రాజ్యంలో అంతా సవ్యంగానే ఉన్నదని మిమ్మల్ని నమ్మించడంలో కృతకృత్యులవుతున్న సమయంలో ఒక గోవిందుడనే యువకుడు మిమ్మల్ని అడిగిన ఆ రెండు ప్రశ్నలతో వాస్తవం ఏమిటో ఎలా అర్థం చేసుకోగలిగారు? గోవిందుడు తన తండ్రి అడుగుతాడన్న ఆ మూడో ప్రశ్న ఏమిటి? ఇది అతడు తన తండ్రి ద్వారానే ఎందుకు అడిగిస్తానన్నాడు? మీరు గోవిందుడితో అటువంటి ప్రశ్న ఇక ముందు అడగనవసరం ఉండదని అనడంలోని ఆంతర్యార్థమేమిటి అని అన్నాడు. మంత్రి అడిగిన దానికి రాజు వినోదవర్మ మందహాసం చేసి, రాజ్యంలో నాగవర్మ కల్పిస్తున్న భయంకర పరిస్థితుల దృష్ట్యా గోవిందుడు ఆ రెండు ప్రశ్నలు నన్ను అడిగిన తర్వాత ఇక తాను బతికి బట్టకట్టడం అంటే అసాధ్యమని నాకు సూచనప్రాయంగా తెలియపరిచాడు. ఇక తర్వాత తన జాడ తెలియక తండ్రి నా దగ్గరకు వచ్చి నా గోవిందుడు ఎక్కడా అని నన్ను అడగబోయేదే ఆ మూడో ప్రశ్న. దానితో నేను దేశంలో ఎంతో అరాచకం ప్రబలి ఉన్నది అని గ్రహించి అతడితో అతని తండ్రి ఆ మూడో ప్రశ్న అడగవలసిన అవసరం ఉండదన్నాను అని జవాబిచ్చాడు. గోవిందుడి మూడో ప్రశ్న రాజ్యానికి అంతటి ఉపకారం చేసినందుకు మంత్రి మాణిక్యవర్మ ఎంతగానో సంతోషించాడు.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.